ధీరజ్ విశ్వక్ని కొడుతూ ఉంటే ప్రేమ వచ్చి ఆపుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే చాలా కోపంగా ప్రేమ వైపు చూస్తూ, ఏంటి అన్నయ్య మీద ఇదంతా ప్రేమ చూపిస్తున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం, అవునవునులే వాళ్ళు మీరు ఎంతైనా ఒకటే కదా, ఆ బుద్ధులు ఎక్కడికి పోతాయి, అది బుద్ధే నువ్వు ఇప్పుడు చూపిస్తున్నావు, ఇప్పుడు దాకా మా దగ్గర మంచి దానిలాగా నటించావు అంతే తప్ప వాళ్ళ ఫ్యామిలీయే కదా, వాళ్ళ రక్తమే కదా, వాళ్ళ కోపాలు వాళ్ళ పౌరుషాలు నీకు ఇంకెక్కడ పోతాయి, వాళ్ళ బుద్ధే చూపిస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం, అవును మా ఇంట్లో ఉంటున్నావే కానీ వాళ్ళ వాళ్ళలోనే నువ్వు కలిసిపోయావు కదా, ఏదో మా ఇంట్లో ఉండి నటిస్తున్నావు నువ్వు అంతే తప్ప నువ్వు నీకు నీ ఫ్యామిలీ బుద్ధులు ఎటుపోతాయి చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమ మీద చాలా కోప్పడుతూ అనరాని మాటలు అన్నీ అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే, ధీరజ్ నేను చెప్పేది కాస్త విను ధీరజ్, నువ్వు ఇలా చేయడం మంచిది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం, నువ్వు నాకు ఇప్పుడు నీతి కబుర్లు చెప్పకు, అయినా నేను చాలా పెద్ద తప్పు చేశాను నిన్ను పెళ్లి చేసుకొని, ఇప్పుడు చూడు ఎలాంటివి అనుభవించవలసి వస్తుందో అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ప్రేమ ఇచ్చిన లాకెట్ చైన్ కూడా కిందన పడేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ధీరజ్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ లాకెట్ని చైన్ తీసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో రామరాజు ఇంటికి చాలా కోపంగా వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే, ఏంటి ఈయన ఇప్పుడు ఇంత కోపంగా ఉన్నారు, ఈయన్ని ఎలా కూల్ చేయాలో ఏంటో నాకు అర్థం కావటం లేదు, ఏమండి మజ్జిగ తాగుతారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే వెళ్ళు వెళ్ళి తీసుకొని రా అని చెప్పేసి అయితే వేదవతి మీద కోప్పడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే మజ్జిగ తీసుకురావడానికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి రామరాజు దగ్గరికి వచ్చి, ఆ నర్మదా చూసారా ఎంత పెద్ద పని చేసిందో, ఇదంతా నర్మదా వల్లనే జరిగింది, అసలు నర్మదా మన ఇంట్లో సంతోషంగా ఉండటం లేదా, అదంతా వాళ్ళ నాన్నకి చెప్పి వాళ్ళ నాన్నని రెచ్చగొట్టిందో ఏమో అని చెప్పేసి అయితే నర్మదా మీద లేనిపోని చాడీలు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఇక ఆపు నువ్వు కూడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మీ అమ్మ నాన్నల్ని రేపు ఇంటికి పిలిపించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి ఇది నర్మదా మీదకి వెళ్తుంది అనుకుంటే నాకే చిచ్చు రేగేటట్లే ఉంది అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో సేనాపతి ధీరజ్ని చంపేయడానికి ఒక కొడవలు తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే నాన్న నాన్న ఆగు నాన్న అని చెప్పేసి అయితే తనని ఆపేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సేనాపతి మాత్రం, ఏంట్రా నీలో ఉన్న పౌరుషం అంతా చచ్చిపోయిందా ఏంట, వాడిని ఈరోజు అంతు చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం లేదు నాన్న నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పేసి అయితే లోపలికి పంపించేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భద్రావతి అయితే ఏంట్రా ఎప్పుడు వాళ్ళ మీద విరుచుకుపడేవాడివి, ఇలాంటప్పుడు ఎందుకు ఆగుతున్నావో నాకు అర్థం కావటం లేదు విశ్వక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే చూడు ఇప్పుడు ప్రేమ ధీరజ్ల మధ్యన దూరం పెరుగుతుంది, ఎప్పుడు ప్రేమ ధీరజ్కే సపోర్ట్ చేసేది, ఈసారి మాత్రం నాకు సపోర్ట్ చేసింది, ఇదే అలుసుగా తీసుకొని ఆ అమూల్యకు కూడా నేను దగ్గర అవ్వగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.